Hi friends, welcome to my channel. ఈరోజు మనం simple and tasty snacks mini కచోరీలు చేసుకుందాం. అందుకు కావాల్సినగా పెసరపప్పుని ముప్పావు కప్పు తీసుకొని వన్ అవర్ నానబెట్టు కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు మైదా పిండిని తీసుకొని బౌల్లో వేసి అందులో కొద్దిగా వాము అలా క్రష్ చేసి వేసుకుందాం. తర్వాత కొంచెం సాల్టు, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని అలా మిక్స్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని కాస్త పిండిని తీసుకొని గ్యాస్ స్టవ్ మీద వేసి బాగా నీట్ చేయండి. ఒక ఐదు నిమిషాలు బాగా సాఫ్ట్గా అయ్యేలాగా మెత్తగా సాఫ్ట్గా నీట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం నానబెట్టిన మూంగ్ దాల్ని పెసరపప్పుని తీసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాం. కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుందాం. చూపించిన విధంగా కచ్చా పచ్చాగా చేసుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టి అందులో కాస్త ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి ఓ ముప్పావు కప్పు శనగపిండి వేసి బాగా ఫ్రై చేద్దాం. ఆయిల్లో శనగపిండి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. తర్వాత మూంగ్ దాల్ని మిక్సీ పట్టిన మూంగ్ దాల్ని అందులో వేసుకొని రెండు కలిపి వేసి మిక్స్ చేసి కాస్త సాల్టు, కారం, పసుపు అన్నీ కలిపి తర్వాత కొంచెం జీరా పౌడరు, సోడా, జీరా పౌడర్, ధనియా పౌడర్ అన్నీ కలిపి కాస్త బాగా వేయించండి.
కా కసూరి మేతి తీసుకొని క్రష్ చేసి వేసి కొంచెం ఫ్రై చేసి దింపేయండి. తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత బాల్స్ని ఉండల్లాగా బాల్లాగా చుట్టేసుకొని అన్నీ పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం నానపెట్టిన మైదా పిండిని తీసుకొని బాగా అలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఉంటల్లాగా చేసేసుకుందాం. చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుందాం. అలా అన్నీ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక్కొక్క బా ఒక బాల్ తీసుకొని ఇలా అంతా ప్రెస్ చేసి చుట్టూ అందులో ఒక బాల్ తీసుకొని స్టఫ్ చేసేయండి. లోపలికి చుట్టూ స్టఫ్ చేసేసి బాగా ఒత్తేయండి. ఇలా కచోరీలన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. పక్కన ఆయిల్ డీప్ ఫ్రై పెట్టి ఆయిల్ డీప్ ఫ్రై అయిన తర్వాత కొన్ని కొన్ని వేసుకొని కచోరీల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. స్లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించండి. ఇలా మిగిలిన కచోరీలు అన్నీ చేసి డీప్ ఫ్రై చేసుకుందాం. అంతే అండి, సింపుల్ అండ్ tasty మినీ కచోరీలు రెడీ. పిల్లలు ఇంటికి వస్తానే స్నాక్స్ కావాలి కదా, చాలా tasty గా ఉంటాయి. ఇలా సింపుల్గా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.